Gitamadhurimalu జ్ఞానఫలం. భగవద్గీత రెండవ అధ్యాయంలో చరమ శ్లోకంలో కృష్ణ పరమాత్మ జ్ఞాన ఫలాన్ని వర్ణిస్తున్నాడు. అది జీవన్ముక్తి, విదేహముక్తి. అంటే జ్ఞాని జీవించి ఉండగా జీవన్ముక్తిని అనుభవిస్తాడు, మరణించాక విదేహముక్తిని పొందుతాడు. అంటే ఇంకా అతనికి పునర్జన్మ ఉండదు. జ్ఞాని యొక్క లక్షణాలను అంత ముందు శ్లోకాల్లో వివరించాడు. డెబ్బై ఒకటో శ్లోకంలో కూడా జ్ఞాని మనసుని సముద్రంతో పోలుస్తాడు. సముద్రం గొప్పతనం ఏమిటి? అది పూర్ణం, స్వతంత్రం, అసంగం. సముద్రంలో నీళ్లు ఇంకిపోవటం అంటూ ఉండదు. నదులు ఎంతగా ఎండిపోతాయంటే అక్కడ పిల్లలు క్రికెట్ ఆడుకుంటారు, కానీ సముద్రం ఇంకిపోవటం అనేది ఉండదు. అంతేకాదు సముద్రం అసంగం కూడా. అదేవిధంగా జ్ఞాని కూడా పూర్ణత్వంతో ఉంటాడు. తనని ఎవరు మెచ్చుకుంటున్నా ఎవరు విమర్శిస్తున్నా పట్టించుకోడు. సముద్రం నదులు వచ్చిపోయినా చలించదు, నీరు ఆవిరైనా నదులు కలిసినా చెక్కు చెదరదు. అలాగే జ్ఞాని యొక్క సముద్రం లాంటి మనసులో అనేక అనుభవాలు ప్రవేశిస్తాయి. కొంతమంది మెచ్చుకుంటారు, కొంతమంది తిడతారు, కానీ జ్ఞాని దేనికి పొంగిపోడు, దేనికి కుంగిపోడు. అతని మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ఎప్పుడు పరమశాంతిని పొందుతాడు. ఎందుకు? అతను బాహ్య వస్తువుల మీద తన ఆనందం కోసం ఆధారపడడు. బాహ్య వస్తువులు ఉంటే వాటిని తోసిపుచ్చడు, వాటిని అనుభవిస్తాడు, అనుబంధాలను కూడా చవి చూస్తాడు, కానీ వాటితో మమేకం చెందడు. అనుబంధాలు ఉంటే ఆనందిస్తాడు, తెగిపోయినా దుఃఖించడు. విషయ వస్తువుల మీద జ్ఞానికి అహంకార మమకారాలు ఉండవు. ఈ ప్రపంచంలో ఉన్న వస్తువులన్నీ ఈ శరీరంతో సహా తనకు తాత్కాలికంగా ఇవ్వబడ్డాయని, ప్రకృతి ఎప్పుడు కోరుకుంటే అప్పుడు వెనక్కి ఇచ్చివేయాలని అతనికి తెలుసు. తను కోరుకున్నప్పుడు కాదు, ప్రకృతి కోరుకున్నప్పుడు అని కూడా అతనికి తెలుసు. అందువల్లనే అతను శాంతిని పొందుతాడు. ఈ భావనని ఆఖరి శ్లోకంలో ముగిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఆ శ్లోకాన్ని చూద్దాం. రెండవ అధ్యాయంలో డెబ్బై రెండవ శ్లోకం. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి. జ్ఞానికి ఇంత స్థితప్రజ్ఞత ఎలా ఏర్పడుతుంది? ఆత్మజ్ఞానం పొందటం వల్ల. ఆత్మజ్ఞానాన్ని రెండవ అధ్యాయంలో పన్నెండవ శ్లోకం నుంచి ఇరవై ఐదు శ్లోకాల్లో వివరించాడు కృష్ణ పరమాత్మ.
ఆ శ్లోకాలు వాటి సారాంశం జ్ఞాని మనసులో స్థిరపడిపోతుంది. అలా మన మనసులో కూడా స్థిరపడితే మనం కూడా జ్ఞానిలాగా స్థితప్రజ్ఞులా అవుతాం. బ్రహ్మీ స్థితి ఈ శ్లోకాల్లోని సారాంశాన్ని అర్థం చేసుకుని జీర్ణించుకున్న జ్ఞాని స్థితప్రజ్ఞతను పొందుతాడు. బ్రహ్మీ స్థితి అంటే స్థితప్రజ్ఞత లేదా జీవన్ముక్తి. దీని గొప్పతనం ఏమిటి? ఏనాం ప్రాప్య న విముహ్యతి. నైనాంని న ప్లస్ ఏనాంగా విడదీయాలి. ఎప్పుడైతే జ్ఞాని ఇటువంటి బ్రహ్మీ స్థితిని పొందుతాడో అప్పుడే అతను ఇంకా తిరిగి సంసారంలో పడే ప్రశ్నే లేదు. అతనిలో ఇంకా ఎటువంటి ఘర్షణ ఉండదు. జ్ఞానం కలిగేదాకా ఈ ఘర్షణ తప్పదు. To be or not to be, that is the question, Shakespeare అంటాడు. చెయ్యాలా వద్దా, పెళ్లి చేసుకోవాలా వద్దా, అన్ని సమస్యలే. అస్యాం స్థిత్వ. అంతేకాదు, అతను జీవన్ముక్తిని అనుభవిస్తాడు. ఎంతకాలం? ఈ భూమి మీద జీవించి ఉన్నంత కాలం. ప్రారబ్ధ కర్మ ముగిసి అతను మరణించినప్పుడు ఏమవుతుంది? అంతకాలేపి బ్రహ్మ నిర్వాణ మృచ్చతి. మరణించాక విదేహముక్తి పొందుతాడు. అంటే పరబ్రహ్మలో ఐక్యం అవుతాడు. అంటే అతనికి పునరపి జననం పునరపి మరణం ఉండదు. అతని స్థూల సూక్ష్మ కారణ శరీరాలు స్థూల సూక్ష్మ కారణ ప్రపంచాలలో కలిసిపోతాయి. అదే అజ్ఞాని విషయంలో స్థూల శరీరం మాత్రమే కలుస్తుంది, లేదా అగ్నిలో దహనం అవుతుంది. సూక్ష్మ కారణ శరీరాలు ప్రయాణం చేస్తాయి ఇంకొక జన్మను ఎత్తడానికి. జ్ఞాని జీవించి ఉండగా జీవన్ముక్తి, మరణించాక విదేహముక్తి పొందుతాడు. దీన్ని సీట్ గ్యారంటీ కోర్స్ అంటారు. ఆత్మజ్ఞానాన్ని సీట్ గ్యారంటీ కోర్స్ అంటారు. మీరు ఆత్మజ్ఞానాన్ని పొందితే ఇక్కడే ఇప్పుడే మోక్షం పొందుతారు. దానికి స్థితప్రజ్ఞుడి లక్షణాలు చూసాము. జ్ఞానం పొంది ఆ జ్ఞాననిష్టలో నిలబడిన వ్యక్తి పొందిన ఆనందాన్ని చూసాము. అది మనము అలా చేస్తే మనం కూడా అంత ఖచ్చితంగాను అదే ఆనందాన్ని అనుభవిస్తాం. ఈ ఆత్మజ్ఞానాన్ని ఎవరు పొందాలి, ఏ వయసులో పొందాలి అనేక సందేహాలు ఉంటాయి కొంతమందికి. ఎవరైనా పొందవచ్చు, ఏ వయసులోనైనా పొందవచ్చు. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యంలో ఎప్పుడైనా పొందవచ్చు. స్త్రీ పురుషులు ఎవరైనా పొందవచ్చు. ఏ వర్ణానికి చెందిన వారైనా పొందవచ్చు. ఎప్పుడు పొందినా మోక్షం తథ్యం. ఈ విధంగా ఆత్మజ్ఞాన ఫలమైన జీవన్ముక్తి విదేహముక్తులతో స్థితప్రజ్ఞ లక్షణాన్ని ముగిస్తూ రెండవ అధ్యాయాన్ని కూడా ముగిస్తాడు కృష్ణ పరమాత్మ. జ్ఞాని పొందే జ్ఞానం ఏమిటి అని అడిగితే దాన్ని వేదాంతంలో ఒక్క వాక్యంలో చెప్తాము, ever the experiencer never the experienced. అనుభవించే నువ్వే ఎప్పటికీ అది అనుభవించబడే వస్తువు కాదు ఎన్నటికీ. అంటే నేనెవరు ప్రశ్న వేసుకుంటూ పోతే దానికి సమాధానం ఒక్క ముక్కలో చెప్తుంది శాస్త్రం. నీకు ఆబ్జెక్ట్గా తెలుస్తున్నదేది నువ్వు కాదు అంటుంది. జగత్తు ఆబ్జెక్ట్గా తెలుస్తోంది కాబట్టి నువ్వు జగత్తు కాదు. శరీరం ఆబ్జెక్ట్గా తెలుస్తోంది కాబట్టి నువ్వు శరీరం కాదు. ఇంద్రియాలు ఆబ్జెక్ట్గా తెలుస్తున్నాయి కాబట్టి నువ్వు ఇంద్రియాలు కాదు. మనసు ఆబ్జెక్ట్గా తెలుస్తోంది కాబట్టి నువ్వు మనసు కాదు. మరి నేనెవరు? వీటన్నింటినీ సాక్షిభూతంగా చూస్తున్నది ఏదైతే ఉందో ఆ సాక్షి చైతన్యాన్ని నేను. ఇది జ్ఞానం. కృష్ణ పరమాత్మ చెప్పిన జ్ఞాననిష్ట సాధనలు ప్రయత్నించి ఈ జ్ఞానంలో మనం నిలబడాలి.